ఇటీవల వెలువడిన CBSE 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో క్షత్రియ పాఠశాల విద్యార్థులు సత్తా చాటారు. 97% ఉత్తీర్ణతను పాఠశాల సాధించిందని, పాఠశాలలో అత్యధిక ఉత్తీర్ణత శాతం సాధించిన విద్యార్థులుగా వెలుమల శ్రీషన్ 89%, మైలారం వర్షిత్ రెడ్డి 84%, దుబ్బాక మధురిమ 82%, కొండం వేదశ్రీ 80%, ఇలా మరెన్నో ఉత్తీర్ణత శాతాన్ని క్షత్రియ విద్యార్థులు సాధించారు. ఈ సందర్భంగా క్షత్రియ విద్యా సంస్థల సెక్రటరీ అల్జాపూర్ దేవేందర్, కోశాధికారి అల్జాపూర్ గంగాధర్ మరియు పాఠశాల ప్రిన్సిపల్ లక్ష్మీనరసింహస్వామి విద్యార్థులను ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. డిసెంబర్ నుండి ఫైనల్ పరీక్షల వరకు 62 రోజుల పాటు నిరంతరంగా నిర్వహించబడిన ఇంటెన్సివ్ కోచింగ్ లో ప్రతి పాఠంలో నుండి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా వివరించి చదివించడం జరిగిందని ప్రిన్సిపల్ లక్ష్మీనరసింహస్వామి తెలిపారు. క్షత్రియ విద్యా సంస్థల చైర్మన్ అల్జాపూర్ శ్రీనివాస్ తమ సందేశాన్ని ఇస్తూ CBSE 10వ తరగతిలో ఈ ఫలితాలు రావడం మామూలు విషయం కాదని పేర్కొన్నారు. ఇంతటి ఘనత సాధించిన విద్యార్థులకు మరియు అధ్యాపకులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మన సిబిఎస్ఈకి స్టేట్ సిలబస్కి ఉన్న డిఫరెన్స్. కాబట్టి మన సిబిఎస్ఈలో చదివిన వాళ్ళు ఇంటర్మీడియట్ కానీ ఐఐటి కానీ ఇవన్నీ ఈజీగా ఈజీగా వెళ్ళిపోతారు. ఎక్కడ ఉన్నా సరే వాళ్ళకి ఎలాంటిది ఇబ్బంది రాదు. దాని కొరకని we have done so many, so many things. Even మనం సిలబస్ మనము నవంబర్లోనే కంప్లీట్ చేసాం. డిసెంబర్ 1 నుంచి we have started the IC batch. For 62 days we have conducted the IC batch. In that revision schedule one, first ఒక బుక్ని హాఫ్ సిలబస్ మొత్తం రివైజ్ చేయించి subject lesson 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 wise. మనకి ఇప్పుడు కూడా 70% పర్సెంటేజ్ మ్యాథ్స్లో వచ్చేవి, ప్రాబ్లం ఏం కాదు. బట్ మార్క్స్తోని కాదు. వాళ్ళు రేపు పొద్దున మళ్ళీ ఇంటర్మీడియట్లో ఎంపీసీ తీసుకుంటే మాత్రం వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది.